Nellore నగరంలోని స్థానిక దర్గమిట్ట నందు పీడీ కార్యాలయం ముందు అంగన్వాడీ వర్కర్లు నిరసన తెలియజేస్తున్న సందర్భంగా ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ జనసేన నాయకుడు గునుకుల కిషోర్తో కలిసి సందర్శించి వారి సమ్మెకు మద్దతుగా నిరసన గలం వినిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ తర్వాత అమ్మ వంటి అంగన్వాడీల న్యాయమైన కోరికలను ప్రభుత్వం పరిశీలించి న్యాయం చేయాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ సందర్భంగా అనారోగ్యంతో మృతి చెందిన అంగన్వాడీ వర్కర్స్ కుటుంబానికి తన వంతు సహాయంగా 70,000 రూపాయల ఆర్థిక సాయాన్ని వెంటనే అందించారు. తనకి అంగన్వాడీల కష్టసుఖాలు బాగా తెలుసని, వారి న్యాయమైన కోరికల కోసమే ఈ పోరాటం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఖచ్చితంగా అది బాధాకరమైన విషయమే. ఒక ఏదైనా బాధ ఉందంటే అది మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్య గురించి ఆలోచించి కూడా మనుషులు తగ్గిపోతారు, చాలా కుంగిపోతారు. సో ఆ క్రమంలో మేబీ జరిగి ఉంటుందేమో. సో చావు అనేది రాత, అది మనం ఎవరు ఏం చేయలేము. బట్ బాధ అయితే ఉన్నప్పుడు మనిషి అనేది కొంచెం చాలా డల్ అయిపోతాడు. సో ఏదైతే ఇండ్ల వనమ్మ ఏదైతే జరిగిందో, సో నా తరపు నుంచి ఒక 70,000 రూపాయలు ఆమెకి వాళ్ళ ఫ్యామిలీకి చేరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇది చాలా తక్కువ, బట్ నా స్తోమత తగ్గట్టుగా నేను ఒక 70,000 రూపాయలు వాళ్ళ ఇంటికి చేరాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను ఇస్తాను. ఓకే, హ్యాపీగా ఉండాలి అందరూ, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. సార్, అంగన్వాడీ గురించి ఖచ్చితంగా నేను మద్దతు తెలపడానికి వచ్చాను సార్. ఏదైతే వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయో, అంటే డిమాండ్స్ కదా, ఇది అది వాస్తవాలు, అది అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్. ఇప్పుడు దాదాపు ఇది 3 నెలలు నడుస్తుందంట. సో ఒక నెల వన్ డే అంటే ఒక నెల రోజులు జీతం రాకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎంతమందికి అప్పులు ఉంటాయో, కిరాణా షాప్ కావచ్చు, హాస్పిటల్స్ బిల్లు కావచ్చు, చదువులు కావచ్చు, అన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నా. నేను హైదరాబాద్కి వెళ్ళిన కొత్తలో నేను ఒక 900 రెంట్లో ఉండేవాడు, రూమ్లో ఉండేవాడిని. అప్పుడు పెద్దగా నాకు తినడానికి ఉండేది కాదు, ఏమి ఉండేది కాదు. సో ఆ టైంలో ఒక నెల రోజుల్లో ఒక సాంగ్ దొరికితే చాలు, ఒక 2000 3000 వస్తే చాలు, ఆ నెల గడిచిపోతుందని చెప్పి ఎంతో ఆశగా నేను సాంగ్ వస్తుందని చెప్పి చూసేవాడిని. సో అలాంటిది వీళ్ళు జీతాల గురించి నెల వస్తుందంటే డబ్బులు వస్తాయేమో, అప్పుల వాళ్ళకి చెప్పొచ్చు, వాళ్ళకి చెప్పొచ్చు అని చెప్పి ఆశతో ఉన్నప్పుడు, సో 2 months 3 months వరకు జీతాలు ఆపేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో, ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసు. సో అవన్నీ తెలిసి కొంచెం బాధ వేసి వచ్చా ఇది మద్దతు తెలపడానికి. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో అంగన్వాడీకి సంబంధించింది అది క్లియర్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే చేతులెత్తి నమస్కరిస్తూ దండం పెడుతూ వాళ్ళ ప్రాబ్లమ్ని క్లియర్ చేయాలని చెప్పి చేతులెత్తి మొక్కుతున్నాను. ప్లీజ్ క్లియర్ చేయండి. చాలా ప్రాబ్లమ్స్తో ఉన్నారు, ఇది దగ్గర నుంచి చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. దయచేసి అందరికీ చెప్తాను, ప్రభుత్వానికి కానీ జగన్ గారికి కానీ. సో వీళ్ళ తరపు నుంచి నాది కూడా ఒక వాయిస్ లాగా వీళ్ళు ఏదైతే అడుగుతున్నారో జీతాలు కావచ్చు, రిటైర్మెంట్ అప్పుడు ఏదైతే ఉన్నారో ఆ టైంలో డబ్బులు కావచ్చు, ఇంకా మిగతా విషయాలు ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో హెల్త్ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైతే మేనిఫెస్టో వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే డిమాండ్ చేశారో సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్లీ క్లియర్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. ప్లీజ్ క్లియర్ చేయండి, దండం పెట్టి చేతులు ఎత్తి దండం పెడతాను నేను, ప్లీజ్ క్లియర్ చేయండి. ఇక్కడ కూడా నేను తిన్నవాడిని, చదివినవాడిని, బిషప్ షోరీ హై స్కూల్లో చదివినవాడిని నేను. మన బిషప్ షోరీ స్కూల్ ఉంది కదా అక్కడంతా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసు. నేను వచ్చింది పాత చెక్ పోస్ట్, నేను పుట్టింది అక్కడ పాత చెక్ పోస్ట్ దగ్గర. అక్కడ అందరూ ఉన్నారు, ఇది ప్రతి ఒక్క కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్క ఇది చేపలు పట్టేవాళ్ళు, అందరూ బిస్కెట్ పనులు చేసుకునే వాళ్ళు, మెకానిక్ పనులు చేసుకునే అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎంత బాగా చూసుకుంటారని చెప్పి. సో నాకు కొంచెం బాధ వేసింది ఏంటంటే ఒక లేడీ అంటే ఒక ఆడపిల్లలు వచ్చి అమ్మలు అక్కలు చెల్లెలు వచ్చి రోడ్డు మీద చాలా చాలా రోజుల నుంచి నిదానం చేస్తున్నా కూడా అది ముందుకు పోకపోవటం అనేది కొంచెం ఇబ్బంది వేసి, సరే నా వల్ల ఏదైనా అవుతుందేమో, నా మాట సహాయం ఏమైనా పనికొస్తుందేమో వాళ్ళకని చెప్పి నేను రావటం జరిగింది. సో నా మద్దతు తెలపడం జరిగింది.
2024 జానీ మాస్టర్
ఏమనిపిస్తుంది రాసుకోండి సార్.
అలా కాదు సార్, చెప్పాలి కదా.
Sir
సార్ ఇంకోటి, ఈ ఉద్యోగస్తులు అయితే కావచ్చు, అంగన్వాడీ వర్కర్లు రోజుల తరబడి నెలల తరబడి ఆందోళన చేస్తున్నారు.
sir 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 sir
ప్రభుత్వం కూడా ఎలాగ స్పందించట్లేదు అసలు. ఇప్పుడు మీకు పరిస్థితి ఏం సార్? అసలు ప్రభుత్వం మీద అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు?
సార్ ప్రభుత్వం మీద నేను మాట్లాడేది ఏం లేదు సార్.
కేవలం జనసేన పార్టీ నామమాత్రంగా వచ్చి సంఘీభావం తెలుపుతుందని చెప్పేసి ఒక ఆరోపణ కూడా ఉంది సార్. ప్రభుత్వం మీద మీరు ఎలాంటి పోరాటం చేస్తారు
సార్ కళ్ళ ముందు తెలుస్తుంది కదా సార్, ఆరోపణ ఎలా అవుతుంది సార్? వాళ్ళ ప్రాబ్లం తెలుస్తుంది కదా సార్, కళ్ళ ముందు తెలుస్తుంది కదా సార్. సార్ 11,000 అయింది సార్.
అంటే జనసేన కూడా మొక్కుబడిగానే సంఘీభావం తెలుపుతుంది తప్ప అసలు తీవ్రమైన ఆందోళనకు మా సంఘీభావం తెలపట్లేదని చెప్పేసి అంత ఉద్యోగస్తులు అయితే కావచ్చు, వీరందరూ అంటున్నారు.
సార్ మీకు ఒక విషయం తెలుసా సార్, ఏదైనా ఇలాంటి చిన్న చిన్న ఏదైనా పాలిటిక్స్ లాంటి ఇలాంటి ఏమంటారు ఒక నాటకాలు అయితే సార్ 2 రోజులు 3 రోజులు ఉంటుంది సార్, ఇన్ని రోజులు నడవదు సార్. అదే జెన్యున్ ఉంది కాబట్టి ఇన్ని రోజులు నడుస్తుంది. నెక్స్ట్
జస్ట్ ఒక్క నిమిషం.
చెప్పనా?
సరేనా? ఎవరైనా యాక్ట్ పట్టుకోండి మాకు. అన్న ఫీల్ అవుతాడు, అన్న ఫీల్ అవుతాడు. సరేనా?
ఓకేనా?
అందరికీ నమస్కారం.
మా తల్లికి ముగ్గురే బిడ్డలు, నా భార్యకి ఇద్దరు బిడ్డలు. అంగన్వాడీ తల్లులకున్న బిడ్డలకి లెక్కే లేదు. ఉదయాన్నే లేచి ఒక ఇంట్లో చంటి బిడ్డ ఉంటే, కాన్పోయిన తల్లి ఉంటే ఎంత కష్టమో మా అందరికీ తెలుసు. అటువంటిది విధులకు వెళ్ళే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఆ వీధిలో ఉన్న పిల్లలందరినీ తీసుకొస్తే, ఇందాక జానీ మాస్టర్ గారు చెప్పినట్టు ఒకడికి ఆకలేస్తే అన్నం పెట్టి వాడి మూతి తుడిచే లోపల ఇంకోటికి ఆకలేసి ఏడుస్తాడు. సరే, వాడి ఆకలి తీరుస్తామన్న తర్వాత ఒకరు మోషన్కి వెళ్తారు, వాళ్ళ కాలకృత్యాలు తీర్చాలి. వాడికి అయిపోయిన తర్వాత వీడు తీరుస్తాడు. ఎంత కష్టమైన పరిస్థితి పని అనేది మనకందరికీ తెలుసు. తల్లులంటే ఎవరో కాదు, మన అంగన్వాడీ కార్యకర్తలైన మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఇంతమంది బిడ్డలను కలిగి ఉన్న, బిడ్డల్ని కేర్ చేస్తున్న అంగన్వాడీ తల్లులను ఇబ్బంది పెట్టడం సబబు కాదు జగన్. అధికారంలోకి రాగానే పక్క రాష్ట్రాల కంటే 1000 రూపాయలు ఎక్కువగా ఇస్తా అన్నావు. తల్లులు పాలాభిషేకం చేశారు అన్నారని తెలియజేస్తున్నాను. మా తల్లులపై మీ దౌర్జన్యమేంది జగన్? పోలీసులను పంపించి వేధించడమేంది జగన్? నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. మా న్యాయమైన కోరికలు తీర్చాలంటూ వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న అంగన్వాడీ తల్లుల మీద మీ దౌర్జన్యం ఏందని నేను అడుగుతున్నాను. ఈ రోజున సచివాలయ సిబ్బంది చేత తాళాలు పగలగొట్టి అంగన్వాడీ తల్లులు చేస్తున్న సేవ చేయాలని ప్రయత్నిస్తున్న జగన్, మున్సిపల్ కార్మికులు కూడా మీరు సమ్మె చేస్తున్నారు, ఆ కాలువలు కూడా ఎత్తిస్తారని నేను ఈరోజు జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాను. ఇందాక మీడియా మిత్రుడు అడిగినట్టు జనసేన పార్టీ నామమాత్రంగా సపోర్ట్ చేయడం లేదు. జనసేన పార్టీ శ్రేణులంతా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా సపోర్ట్ తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చడానికి వాళ్ళ పోరాటంలో మేము భాగస్వాములు అవుతాం, వాళ్ళ పిలుపు కోసం ఏర్పాటు చేస్తూ ఎదురు చూస్తున్నామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. జానీబాయ్ సామాజిక సేవా కార్యక్రమాలు ఎప్పుడు తోడుంటారు. ఏదైనా మంచి సేవ చేస్తుంటే మేము జనసేన పార్టీ తరఫున, ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానే కాబట్టి ఎప్పుడు అబ్జర్వ్ చేస్తుంటారు. గత వారంలో అంగన్వాడీ తల్లులకు మద్దతుగా జనసేన పార్టీ తరఫున నేను వచ్చినప్పుడు, అన్న ఇంతమంది తల్లులు రోడ్డు మీదకి ఎందుకు వచ్చారని అడిగారు. ఇది పరిస్థితి, 11,000 రూపాయలు జీతం ఇస్తున్నారు, వాళ్ళ పదవీ విరమణ తరఫున నామాత్రపు డబ్బులు ఇస్తున్నారు, అష్ట కష్టాలు పడుతున్న తల్లులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉందని నేను తెలియజేస్తే అది పనిగా nellore కు వచ్చి మద్దతు తెలియజేశారు. ఆయన మాటల్లో ఆయమ్మంటే ఎవరో కాదు అమ్మలే అని ప్రతి మగవాడికి కూడా అర్థమవుతుంది. తల్లుల కష్టం అంటే ఏంటంటే వాళ్ళ భార్య డెలివరీకి వచ్చినప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎంత కష్టం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఈ జగన్ ప్రభుత్వం అంగన్వాడీ తల్లులను ఆదుకొని వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలి. లేని పక్షంలో వాళ్ళ పోరాటానికి మేము మద్దతుగా ఉంటామని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.